Welcome to TholiVartha news. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేసిన ఎంపీ డీకే అరుణ. సీఎం రేవంత్ రెడ్డి నారాయణపేట పర్యటన ఎంపీ డీకే అరుణ వినతి పత్రం అందజేస్తూ వారికి ఉమ్మడి జిల్లా అభివృద్ధికి సంబంధించిన రిప్రజెంటేషన్ ఇచ్చిన ఎంపీ డీకే అరుణ మొత్తం ఇరవై ప్రతిపాదనలతో కూడిన లేఖను సీఎంకు అందజేసినారు ఎంపీ డీకే అరుణ.
సాధ్యమైనంత త్వరగా నిధులు మంజూరు చేసి పనులు పూర్తయ్యేలా చూడాలని సీఎంని కోరినారు ఎంపీ డీకే అరుణ. జీవో సిక్స్టీ నైన్కి సంబంధించిన భూ నిర్వాసితులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. నారాయణపేట పట్టణానికి మంజూరైన మెడికల్ కళాశాలకు సంబంధించిన సిబ్బందిని ఇంతవరకు పది శాతం కూడా నియమించబడలేదు. కావున వెంటనే పూర్తి స్థాయిలో నియమించాలి. నారాయణపేట పట్టణానికి మహిళా డిగ్రీ కళాశాల, పీజీ కళాశాల, ఐటీఐ కళాశాల మరియు పాలిటెక్నిక్ కళాశాలలు మంజూరు చేయగలరు. మక్తల్ నియోజకవర్గ కేంద్రానికి పాలిటెక్నిక్ కళాశాల మంజూరు చేయగలరు. మరికల్ మండల కేంద్రానికి నారాయణపేట జిల్లా జూనియర్ మరియు డిగ్రీ కళాశాలను మంజూరు చేయగలరు. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి మంజూరు కాబడినటువంటి నవోదయ పాఠశాలను గండీడు మండల కేంద్రంలో నిర్మించుటకు ప్రయత్నాలు జరుగుతున్నట్టు నా దృష్టికి వచ్చింది. గండీడు మండలం పరిగి అసెంబ్లీ నియోజకవర్గ మరియు చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది. కావున నూతనంగా మంజూరు కాబడిన నవోదయ పాఠశాలను మహబూబ్ నగర్ పట్టణ కేంద్రంలోనే నిర్మించాలి. జిల్లాలో మంజూరు కాబడిన గురుకుల పాఠశాలలకు సొంత భవనాలు ఇంతవరకు లేనందున విద్యార్థులు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. కావున వెంటనే సొంత భవనాలు మంజూరు చేసి పూర్తి స్థాయిలో సత్వరమే నిర్మాణం చేపట్టగలరని వారు తెలిపారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.